రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel ముక్కల రమేష్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ పది కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు పది దాకా అమ్మకాలు. ఇక్కడ టాప్ రేట్ చూస్తే ఒక మండీలో ఒక్కొక్క విధంగా పోయినాయి. అన్ని మండీలు ఒక విధంగా పోవట్లేదు టమాటా రేట్లు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఐదు వందల ఇరవై రూపాయల దాకా అమ్మకాలు. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఒక మండీలో నాలుగు వందలు, ఒక మండీలో నాలుగు యాభై, ఒక మండీలో నాలుగు ఎనభై, ఒక మండీలో ఐదు వందలు, ఒక మండీలో ఐదు పది, ఒక మండీలో ఐదు ఇరవై. అలా ఒక్కొక్క మండీలో టమాటో క్వాలిటీ బట్టి ఒక్కొక్క సూపర్ టాప్ వెళ్ళేది. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ పది కిలో బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు నాలుగు వందల రూపాయల దాకా అమ్మకం జరిగింది. ఈ యావరేజ్ అమ్మకం అంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల దాకా. క్వాలిటీ ఉంటే రెండు వందల పది రూపాయల నుంచి మూడు వందలు, మూడు యాభై దాకా. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల రూపాయల దాకా అమ్మకం జరిగాయి. క్వాలిటీ ఉంటే పోతున్నాయి. ఈ వీడియో వస్తే అన్ని మండీలో ఒకే సూపర్ టాప్ వెళ్ళలేదు. ఒక మండీలో మూడు ఎనభై, ఒక మండీలో మూడు యాభై, అలా ఒక్కొక్క విధంగా టమాటా క్వాలిటీ బట్టి కలికిరి టమాటా మార్కెట్లో సూపర్ టాప్లు వెళ్ళాయి. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.